ప్రతి హనుమంతుడి ఆలయంలో హనుమంతుడి విగ్రహం ఎర్రగా కాంతివంతంగా కనిపిస్తుంది కదా, ఎందుకంటారు? మీలో ఎవరికైనా తెలుసా? ఎందుకంటే ఆయనకి సింధూరం అంటే చాలా ఇష్టం. కానీ ఎందుకు అంత ఇష్టం? మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈరోజు మనం ఆ కథను వినబోతున్నాం. ఇది శ్రీరాముని కాలం నాటి నిజమైన సంఘటన. ఒకసారి శ్రీరాముడు మరియు సీతాదేవి మధ్య చిన్న చమత్కారమైన సంఘటన జరిగింది. సీతాదేవి తన మంగళసూత్రం, తిలకం, సింధూరం వంటి శృంగార ద్రవ్యాలను ధరించేది. అప్పుడు హనుమంతుల వారు ఆసక్తిగా అడిగారు, మాత, మీరు ప్రతిరోజు ఎర్రని పొడి మీ నుదుటిపై ఎందుకు ధరిస్తున్నారు అని. ఇప్పుడు సీతాదేవి చిరునవ్వుతో చెప్పింది, ఈ సింధూరం నా భర్త శ్రీరాముడి దీర్ఘాయుష్కరం అవ్వడానికి, ఆయన ఎల్లప్పుడూ సుఖంగా ఉండడానికి నేను ధరించేది అని. సీతాదేవి మాట విన్న హనుమంతుడు ఎంతో భావోద్వేగంతో ఆలోచించాడు. సీతామాత ఒక తిలకమంత సింధూరం వేసిన రాముడికి ఆయుష్కరం వస్తే, నేను అంతటా నా శరీరం సింధూరం రాసుకుంటే నా రామచంద్రుడికి మరింత శాశ్వత ఆయుష్కరం వస్తుందేమో అని. అలా అనుకుని వెంటనే హనుమంతుడు తన శరీరం అంతా సింధూరం పూసుకున్నాడు. తల నుండి పాదాల వరకు ఎర్రగా ప్రకాశించాడు. హనుమంతుల వారిని అలా చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చాలా మంది నవ్వారు. కానీ శ్రీరాముడు మాత్రం కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ కన్నీళ్లు ప్రేమతో నిండినవి. శ్రీరాముల వారు ఇలా అన్నారు, ఓ హనుమ, నీవు నా భక్తుడివి మాత్రమే కాదు, నీవు నా జీవం. నీ భక్తికి సరిహద్దులు లేవు. నీ ప్రేమకు ప్రతిఫలం ఎవ్వరూ ఇవ్వలేరు అని. శ్రీరాముల వారు హనుమంతుడిని ఆశీర్వదిస్తూ ఇలా అంటారు, ఇక ముందు ఎవరు నిన్ను సింధూరంతో పూజిస్తారో వారికి నా కృప ఎల్లప్పుడూ ఉంటుంది. సింధూరం నీకు భక్తి, శక్తి, విజయానికి ప్రతీకగా నిలుస్తుంది. అప్పటి నుండి ప్రతి హనుమాన్ ఆలయంలో సింధూరం అర్చనగా మొదలైంది. భక్తులు హనుమంతుడికి సింధూరం అర్పిస్తే అది సీతామాత భక్తి, రాముడి అనుగ్రహం, హనుమంతుడి శక్తి కలిసిన పవిత్రతగా భావిస్తారు. సింధూరం అంటే కేవలం రంగు మాత్రమే కాదు, అది భక్తి యొక్క ఆరాధన, నిస్వార్థ ప్రేమకు ప్రతీక మరియు రామనామ భక్తి యొక్క జ్వాల. హనుమంతుడు మనకు నేర్పినది నిజమైన ప్రేమ అనేది త్యాగం, భక్తి మరియు సంపూర్ణ సమర్పణ. అందుకే హనుమంతుడు సింధూరం అంతా రాసుకుంటాడు, కేవలం రాముడి కోసం కాదు, ప్రతి భక్తుడి హృదయంలో రామభక్తి వెలిగించడానికి. అందుకే ఈ రోజు వరకు ప్రతి హనుమాన్ ఆలయంలో ఆయనకు సింధూరం అర్పిస్తాము. ఇది మన భక్తికి ప్రతీక. హనుమంతుడి భక్తి మనకు స్ఫూర్తిగా నిలిచేలా మన హృదయాల్లో కూడా ఆయన భక్తి ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. జై శ్రీరామ్, జై హనుమాన్. మన ఛానల్లో హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల జరిగే ప్రయోజనాల గురించి, అలాగే పారాయణం చేయడం వల్ల ఏం జరుగుతుంది అనే లాంగ్ వీడియో అయితే చేశానండి. తప్పకుండా చూడండి. అలాగే ప్రతిరోజు కూడా భగవద్గీత శ్లోకాలు మరియు వాటి అర్థాల గురించి అయితే ఎవ్రీడే ఒక వీడియో అయితే వస్తుందండి నైట్ సెవెన్కి, తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.